పరంధామయ్యగారి ఏడుగురి సంతానంలో కడగొట్టుది తను. ముగ్గురు అన్నయ్యలు, ఇద్దరు అక్కయ్యల తరువాత ముద్దుల చెల్లెలుగా పుట్టిన తనకు ఏ ముచ్చట తీరకుండానే తండ్రి చిన్నప్పుడే కాలం చేశాడు. పెద్దన్నయ్య రామ్మూర్తే నాన్న కరణీకం చేసేవాడు. మండువా లోగిలిలో పట్టు పరికిణీ కట్టుకుని చెంగు చెంగున తను పరిగెడుతుంటే మహారాణిలా చూసేవారు. నాన్నతోటే ఆ మురిపెం కాస్త పోయింది. అప్పటికే అన్నయ్యలకు పెళ్ళిళ్ళయ్యాయి. పిల్లలు పుట్టారు. రెండో అన్నయ్య రాజారావు బీఈడీ పూర్తిచేసి దగ్గర్లో పట్నంలో స్కూలుకు తీసుకెళ్ళేవాడు. తనకేం కావాల్సినా రెండో అన్నయ్యనే అడిగేది. తనని చిన్నా అంటూ గారంగా పిలిచేవాడు. ఇంటర్ అవగానే ఇక చదివింది చాల్లే పెళ్లి చేసేస్తా అని పెద్దన్నయ్య అంటే, వీల్లేదు అది డిగ్రీ పూర్తి చేయాల్సిందే అని పట్టుపట్టి డిగ్రీ పూర్తి చేయించాడు రెండో అన్నయ్య. అక్కలకు పెళ్ళిళ్ళు అయిపోయాయి. వాళ్ళ సంసారాల్లో వారున్నారు. మూడో నాలుగో అన్నయ్యలకైతే వాళ్ళ చదువులు, ఫ్రెండ్స్, వాళ్ళ ప్రపంచం వాళ్ళది. తన గురించి పట్టించుకునే తీరిక ఎవరికీ లేదు. దమయంతీ! ఈ మాత్రేమిటో చూడు. నాకు ఆనట్లేదే. అమ్మ పిలుపుతో ఈ లోకంలోకి వచ్చి పడింది దమయంతి. అమ్మకు మాత్ర ఇచ్చి కంట్లో చుక్కలమందు వేసి బాల్కనీలోకి వచ్చి కూర్చుంది. వెన్నెల పిండారబోసినట్లుగా ఉంది. దక్షిణం వైపు నుండి గోదావరి గాలి రివ్వున వీస్తోంది. అంత ప్రశాంత వాతావరణంలో దమయంతి మనస్సు చిరాగ్గా ఉంది. సెల్ మోగడంతో అందుకుని చూసింది. కృష్ణమూర్తి. ఈ వేళప్పుడు చేశాడేమిటా అనుకుంటూ సెల్ ఆన్ చేసింది. నమస్తే మేడమ్. మిమ్మల్ని డిస్టర్బ్ చేశానా? లేదు చెప్పండి. ఈ వేళప్పుడు చేశారేమిటి? ఏమిటి విశేషం? అంది దమయంతి. మీరు ఒంటరిగా ఉన్నారు. ఆలోచనలతో డిప్రెషన్లో ఉంటారని నాకు అనిపించింది. ఒకసారి పలకరిస్తే మూడ్ మారుతుందని చేశా. Thank you. నా సమస్య పరిష్కారం లేనిది. అలా అని ఆలోచించకుండా ఉండలేను. మీ అమ్మగార్ని ఏం చేయాలన్నదే కదా మీ సమస్య? ఈ ప్రశ్న మిమ్మల్ని పదే పదే వేధిస్తోంది అవునా? అవును. నేను పరిష్కారం ఆలోచించాను. మీరు వర్రీ కావద్దు. అన్ని విషయాలు మీకు రేపు ఆఫీసులో చెప్తాను. ఓకేనా? సరే. Good night madam. Krishnamurthy చాలా కలుపుగోలు మనిషి. ఆఫీసులో అందరికీ తల్లో నాలుకలా ఉంటాడు. అందరి బాధలు తనవిగా భావిస్తాడు. నలుగురికి చేతనైన సహాయం చేస్తాడు. తనకంటే 10 ఏళ్లు పెద్ద అయినా తననెంతో గౌరవంగా పలకరిస్తాడు. 8 ఏళ్ల క్రితం ఆనంద్ యాక్సిడెంట్లో చనిపోవడంతో కంపాషనేట్ గ్రౌండ్స్ కింద తనకీ ఉద్యోగం వచ్చింది. ఇద్దరూ ఆడపిల్లలే కావడంతో మగదిక్కులేని తను ఎంతో జాగ్రత్తగా క్రమశిక్షణగా పెంచింది. పెద్దది శ్రీప్రియ ఇంజనీరింగ్ అవగానే బావనే పెళ్లి చేసుకుంది. చిన్నది శార్వాణి కాకినాడలో మెడిసిన్ చదువుతోంది. ఇద్దరూ రెండు కళ్ళు తనకు. దమయంతి ఆలోచనలు మళ్ళీ మొదటికొచ్చాయి. అమ్మనేం చెయ్యాలి? ఈ ప్రశ్న పదే పదే మదిలో మెదులుతూనే ఉంది.
ఒక్క కొడుకూ అమ్మను తీసుకెళ్ళడానికి ఇష్టపడటం లేదు. పెద్దన్నయ్య నేనే రిటైరయ్యాను. నేనే నా కొడుకు దగ్గరున్నాను. అమ్మను చూడ్డం నా వల్ల కాదు అంటాడు. రెండో అన్నయ్య నా కొడుకు అమెరికాలో ఉన్నాడు. నేనే అమెరికా పోదామనుకుంటున్నాను. ఈ ముసలావిడను నేనెలా ఉంచుకుంటాను అంటాడు. మూడో అన్నయ్య, వదిన టీచర్లు. మేమిద్దరం ఉద్యోగస్తులం. చూడ్డం మా వల్ల కాదు అంటారు. నాలుగో ఆయన ఎవరికీ పట్టనిది నాకేనా అంటాడు. అక్కయ్యలు మీ బావ ఒప్పుకోరే అంటారు. అంటే తనకు మొగుడు, సంసారం లేదనేగా? అమ్మా గుడ్ న్యూస్, నువ్వు అమ్మమ్మవు కాబోతున్నావ్ అని శ్రీప్రియ ఫోన్ చేసినా ఒక్కరోజూ చూడ్డానికి వెళ్ళలేకపోయింది తను. అందరి పేరెంట్స్ లా నువ్వూ ఒకసారి మా కాలేజీకి రా అమ్మా అని చిన్నది ఎన్నిసార్లు పిలిచినా అమ్మను వదిలి వెళ్ళడానికి కుదరడం లేదు. అమ్మ 80వ పడిలో పడింది. నడుం వంగింది. కళ్ళు కనపడటం లేదు. కాట్రాక్ట్ ఆపరేషన్ చేయించాలి. అమ్మమ్మ బాధ్యతలు నీకెందుకు? మామయ్యలుండగా? అంటారు పిల్లలు. ఆనంద్ పోయిన కొత్తలో మగమృగాల నుంచి రక్షణ కోసం అమ్మను తనతో ఉంచుకుంది. ఈరోజు అందరూ అమ్మకు తమకు సంబంధం లేనట్లు వదిలేశారు. అమ్మను వదిలి ఎక్కడకు వెళ్ళడానికి అవకాశం లేదు తనకు. జీవితంలో తను ఎంతో అలసిపోయింది. తనకూ విశ్రాంతి కావాలి. 4 నెలలు, కనీసం ఓ నెల రోజులు అమ్మను ఎవరైనా తీసుకెళ్తే తొలిసారి గర్భవతి అయిన శ్రీప్రియను దగ్గరికి తీసుకుని రకరకాల వంటలతో గోరుముద్దలు తినిపించేది. ఒక్కసారి శార్వాణి కాలేజీకి వెళ్తే అదెంతో గర్వంగా మా మమ్మీ అంటూ అందరికీ పరిచయం చేసేది. ఏది తనకెక్కడ ఉందా అవకాశం? ఒక్కరోజు ఆఫీసు నుంచి ఆలస్యంగా వస్తే అమ్మ గొడవ చేసేస్తుంది. ఎక్కడ పెత్తనాలు చేస్తున్నావే, ఆకలేసి ప్రాణం పోతోంది అంటూ. అక్కడికి తను ఏర్పాట్లు చేసే ఆఫీసుకెళ్తుంది. మర్నాడు ఆఫీసుకెళ్ళగానే కృష్ణమూర్తి కనిపించాడు. ఈ ఊళ్ళో ఆశ్రమ శ్రావణి అని వృద్ధుల ఆశ్రమం ఉంది. అందులో సుమారు 60 మంది వృద్ధులు ఆశ్రయం పొందుతున్నారు. ఈ వయస్సులో కన్నతల్లి రుణం తీర్చుకునే అవకాశం మీ అన్నయ్యలు మీకు ఇచ్చారు. కానీ చూసే అవకాశం మీకు లేదు. అలా అని మీ అమ్మగారిని వృద్ధాశ్రమంలో చేర్పించమని చెప్పను. చేర్పిద్దామనుకుంటున్నాను అని మీ అన్నయ్యలకు తెలియచేయండి. వాళ్ళ రియాక్షన్ ఏమిటో చూద్దాం. ఆ తర్వాత మనం నిర్ణయం తీసుకుందాం. ఏమంటారు? కృష్ణమూర్తి అడిగాడు. అలా తెలియచేయటం వల్ల ఉపయోగం ఏమిటి? అడిగింది దమయంతి. ఈ రోజు దాకా మీ అన్నయ్యలు మా అమ్మ మా చెల్లెలి దగ్గరుంది. అది ఒంటరి కాబట్టి దానికి సాయంగా ఉంటోందని బంధువులకు, స్నేహితులకు చెప్తున్నారు. ఈ రోజు మీరు వృద్ధాశ్రమంలో చేర్పిస్తే కొడుకులు చూడటం లేదు కాబట్టి ఆశ్రమంలో చేర్చారు అని నలుగురూ అనుకుంటే మీ అన్నయ్యల పరువు పోదూ? అప్పుడైనా తలో 3 నెలలు చూస్తాం అంటూ ముందుకు వస్తారు అన్నాడు కృష్ణమూర్తి. దమయంతి మళ్ళీ ఆలోచనలో పడింది. ఈ ఐడియా కూడా బాగానే ఉన్నట్లుంది. కానీ అన్నయ్యకు, అక్కయ్యలకు కోపం వస్తుందేమో? మమ్మల్ని బ్లాక్ మెయిల్ చేస్తున్నావా? పెద్ద తెలివైన దానివనుకుంటున్నావా? ఒంటరిగా ఉన్నావు కదా పోన్లే తోడుగా ఉంటుందని నీ దగ్గర ఉంచాం. మా అమ్మను వృద్ధాశ్రమంలో చేర్చాల్సిన గతేం పట్టలేదని అరుస్తారేమో?
మీరేం టెన్షన్ పడకండి మేడమ్. ఇది చిన్న ట్రిక్. మీ అన్నయ్య, అక్కల్లో ఒక్కరికైనా మానవత్వం ఉంటే స్పందిస్తారు. లేదా ఆ భగవంతుడే ఉన్నాడు. అంతా కాలమే నిర్ణయిస్తుంది. కృష్ణమూర్తి ఏదో మాట్లాడుతున్నాడు. కృష్ణమూర్తి ఇచ్చిన ఆశ్రమ శ్రావణి అప్లికేషన్ తీసుకుని పూర్తి చేసింది. సాయంత్రం ఓ గంట పర్మిషన్ తీసుకుని పెందరాళే ఇంటికొచ్చింది. స్నానం చేసి టీ తాగి ఫ్రెషప్ అయ్యాక కాగితం పెన్ను తీసుకుని తనకిష్టమైన బాల్కనీలో కూర్చుంది. తను ఉత్తరాలు మానేసి చాలా కాలమైంది. మళ్ళీ ఇన్నాళ్లకు. ప్రియమైన అన్నయ్యకు, అక్కయ్యకు మీ ప్రియాతి ప్రియమైన చెల్లెలు దమయంతి రాయునది. ఉభయ కుశలోపరి. ఈ మధ్య అమ్మ ఆరోగ్యం బాగుండటం లేదు. దగ్గర మనిషి లేనిదే బాత్రూం కూడా వెళ్ళలేకపోతోంది. నాకు ఆఫీసులో పని ఎక్కువగా ఉంది. శ్రీప్రియకు శ్రీమంతం చేయాలి. పురిటికి తీసుకురావాలి. మీరందరూ వయస్సులో పెద్దవాళ్ళు. మీ సమస్యలు మీకున్నాయి. అమ్మని చూసే అవకాశం మీకు లేదని నాకు తెలుసు. నాకు కూడా విశ్రాంతి కావాలి. అందుకే నేనో పరిష్కారం ఆలోచించాను. దీంతో ఆశ్రమ శ్రావణి అప్లికేషన్ పంపిస్తున్నాను. మీకు అంగీకారం అయితే సంతకం పెట్టి పంపించండి. చిన్నదాని ఆలోచన తప్పైతే క్షమించండి. ఇట్లు మీ చెల్లెలు దమయంతి. ఉత్తరాన్ని 2-3 సార్లు చదివి వాటికి ఓ అరడజను జిరాక్స్ కాపీలు తీయించి ఆరుగురికి కొరియర్లో పంపించింది. మర్నాటి నుంచి దమయంతికి ఒకటే టెన్షన్. ఈ పాటికి అందే ఉంటుంది. పెద్దన్నయ్య ఏమంటున్నాడో? కోపంగా అరుస్తున్నాడా? పెద్దక్కయ్య ఏమంటోంది? ఇది పెద్ద ఆరిందా అయిపోయిందే అంటోందా? రెండో అన్నయ్య ఏమంటున్నాడో? ఎంతో ముద్దుగా చూసిన తనను కూడా లెక్కచేయకుండా ఇలా రాస్తుందా అనుకుంటున్నాడా? రోజూ ఇదే ఆలోచనలతో గడుపుతోంది దమయంతి. వారం, 2 వారాలు, నెల, 2 నెలలు ఒక్కరి దగ్గర్నుంచి జవాబుగాని, ఫోన్ గానీ రాలేదు. 2 నెలల తర్వాత పెద్దక్కయ్య ఫోన్ చేసింది. అన్నయ్యలు ఎవరైనా మాట్లాడారా అంటూ. ఆఖరి అన్నయ్య మాత్రం ఫోన్ చేశాడు. పల్లెటూర్లో ఉన్న ఆ మండువా ఇల్లు, 4 ఎకరాల పొలంని 5 వాటాలు చేసి అమ్మను ఎవరు చూస్తే వాళ్ళు అమ్మ వాటా తీసుకోండి అని, తను మాత్రం అమ్మని చూడడు. దమయంతికి ఏం చేయాలో పాలుపోవడం లేదు. అప్పుడప్పుడు ఫోన్ చేసే అన్నయ్యలు, అక్కయ్యలు ఫోన్ కూడా మానేశారు. వాళ్ళందరికీ కోపం వచ్చినట్లుంది. ఇప్పుడేం చెయ్యాలి? కృష్ణమూర్తి చెత్త ఐడియా ఇచ్చాడా? మిస్ ఫైర్ అయిందా? ఉదయం ఆఫీసుకెళ్ళగానే కృష్ణమూర్తి కనిపించాడు. Good morning madam. Good morning. ఎవరైనా రెస్పాండ్ అయ్యారా? కృష్ణమూర్తి కుతూహలంగా అడిగాడు. పెదవి విరిచింది దమయంతి. ఓకే. నేను అనుకున్నట్లే జరిగింది. వాళ్ళు దేనికీ ఎస్ అనరు. అలా అని అమ్మని చూడరు. సరే మీకభ్యంతరం లేకపోతే సాయంత్రం ఆశ్రమ శ్రావణికి వెళ్దాం రండి. ఎందుకు? జీవన సంధ్యలో ఉన్న ఎందరో అమ్మలు, నాన్నలు అక్కడ ఉన్నారు. వాళ్ళని ఒకసారి చూస్తే జీవితం ఎంత విచిత్రమైనదో, మానవ సంబంధాలన్నీ ఎంత స్వార్థపూరితమైనవో మనకర్థమవుతుంది అన్నాడు. దమయంతి ఒక్క క్షణం ఆలోచించింది. అయినా వాళ్ళందరూ వదిలేసినా తన క్షేమ సమాచారాలు తరచూ కనుక్కుని సరైన సలహాలు ఇచ్చేవాడు కృష్ణమూర్తి ఒక్కడే. సరే అంది. సాయంత్రం ఆఫీస్ అవగానే ఇద్దరూ ఆటో మీద బయలుదేరారు. దారిలో బుట్టెడు బత్తాయిలు కొన్నాడు కృష్ణమూర్తి.
ఇది దేనికి? అడిగింది దమయంతి. చెప్తా నవ్వాడు కృష్ణమూర్తి. ఊరికి చివర విసిరివేయబడ్డట్టుగా ఉంది ఆశ్రమ శ్రావణి. మామిడి తోటల్లో, కొబ్బరి చెట్ల మధ్య గోదావరి తీరాన ఉంది. చక్కటి లాన్స్, రకరకాల పూల మొక్కలు చాలా ఆహ్లాదకరంగా ఉంది. ఆటో దిగగానే కృష్ణమూర్తే డబ్బులిచ్చాడు. ముందు కృష్ణమూర్తి నడుస్తుంటే దమయంతి పరిసరాలన్నీ చూస్తూ లోపలికి అడుగుపెట్టింది. నమస్కారం కృష్ణమూర్తిగారూ! ఆ కంఠం వినగానే అటుకేసి చూసింది దమయంతి. తెల్లని లాల్చీ పైజామాలో, తెల్లటి పొడవాటి గడ్డంలో దబ్బపండు ఛాయలో పొడుగ్గా ఉన్న ఓ పెద్దాయన కృష్ణమూర్తిని పలకరించాడు. నమస్కారం స్వామీ అన్నాడు కృష్ణమూర్తి. ఈయన దయానందంగారు, ఈ ఆశ్రమ నిర్వాహకులు. ఈమె దమయంతిగారు, మా కొలీగ్ పరిచయం చేశాడు. నమస్కారాలయ్యాక, ఈరోజు దమయంతిగారి పుట్టినరోజు. పెద్దవాళ్ళందరి ఆశీర్వచనం కోసం వచ్చారు అన్నాడు కృష్ణమూర్తి బుట్టెడు బత్తాయిలు రిసెప్షన్లో పెడుతూ. దమయంతి ఆశ్చర్యంగా చూసింది. తనకు తెలియని తన పుట్టినరోజు కృష్ణమూర్తికి ఎలా తెలిసిందా అని. కృష్ణమూర్తి కళ్ళతో సైగ చేశాడు మాట్లాడొద్దని. సంతోషం, రండి దయానందంగారు ఆహ్వానించారు. ఆశ్రమం చాలా బాగుంది. విశాలమైన స్థలంలో రకరకాల పూల మొక్కలతో విరిసే పువ్వులు, ఎగిరే గువ్వలు, బోసి నవ్వులు వీటికి మించిన అందం ఏముంటుంది ఈ ప్రపంచంలో? కొంతమంది వృద్ధులు లాన్స్ లో కూర్చున్నారు. ఓ పక్క చిన్న లైబ్రరీ, ఆ తర్వాత పూజ కమ్ భజన మందిరం, ఆ పక్క డైనింగ్ హాల్, కొంచెం ముందుకెళ్తే వంటశాల, కొంచెం ముందుకెళ్ళి కుడిపక్కకు తిరిగితే చిన్న చిన్న గదులు, గదికి ఇద్దరు వృద్ధులు, ఆ పక్కనే చిన్న క్లినిక్. దయానందంగారు అన్నీ ఒక్కొక్కటి చూపిస్తూ చెబుతున్నారు. దమయంతి అన్నీ ఆసక్తిగా వింటోంది. ఎందరో వృద్ధులు, ఎన్నో హృదయ విదారక గాథలు. పిల్లలు లేక, ఉన్నా చూడక, విదేశాల్లో ఉండి చూసే అవకాశం లేక రకరకాల సమస్యలు. దయచేసి ఎవరి వ్యక్తిగత విషయాలు అడగకండి, విజిటర్స్ కి చిన్న విజ్ఞప్తి బోర్డుపై పెద్ద అక్షరాలతో రాసుంది. నిజమే కదా! వాళ్ళ విషయాల్ని అడిగి, వాళ్ళ బాధని తవ్వి, మర్చిపోతున్న విషయాల్ని గుర్తుచేయడం మానుతున్న గాయాన్ని రేపడం లాంటిది అనుకుంది దమయంతి. 60 ఏళ్ల వయస్సు నుంచి చాలా పెద్ద వయస్సు వరకూ ఉన్నారు. ఓ గదిదాకా వచ్చారు. ఓ పండు ముసలాయన, జీవితం నేర్పిన అనుభవాలు దొంతరలా ఉన్నాయి ఆయన శరీరం ముడతలు, పచ్చని దేహఛాయ, చిక్కి శల్యమైన దేహం. లేవలేక, కూర్చోలేక చాలా ఇబ్బంది పడుతున్నాడు. ఆశ్రమం అటెండర్ ఆయనకు పంచె కడుతున్నాడు. ఈయన సుబ్బరాజుగారు. వయస్సు 105 ఏళ్లు. ఈయన కొడుకులు, మనవలు కూడా రిటైరైపోయారు. ఆస్తి ఉన్నా చూసే దిక్కులేక ఈ ఆశ్రమంలో చేరారు. దయానందంగారు నెమ్మదిగా చెప్తున్నారు. ఇంకొంచెం ముందుకు వెళ్లారు. చిన్నగా మూలుగు వినిపిస్తోంది. ఆ గది ముందు ఆగారు. అమ్మా సావిత్రమ్మగారూ! ఎలా ఉన్నారు? దయానందంగారు అడిగారు. ఆ గదిలో ఓ పెద్దామె ఉంది. ఓ 80 ఏళ్లుంటాయి. గదిలో నడవలేక ఆమె దేకుతోంది. కృష్ణమూర్తి చేతుల్తో ఆమెను లేపి మంచంమీద కూర్చోబెట్టాడు. కృష్ణమూర్తి బాబు కదూ? అందామె. ఆమెకి చూపు సరిగా ఆననట్లుంది.
అవునమ్మా అన్నాడు కృష్ణమూర్తి. నీకున్నపాటి జాలి కూడా నా కొడుక్కు లేకపోయింది కదా నిట్టూర్చిందామె. మీకేమవుతుంది? దమయంతి ఆశ్చర్యంగా అడిగింది కృష్ణమూర్తిని. మానవత్వమే వారి బంధుత్వం అన్నారు దయానందంగారు. అంటే? ఇక్కడ ఎవరూ ఎవరికీ ఏమీ కారమ్మా. కృష్ణమూర్తిగారు ఈ ఆశ్రమ వాసులందరికీ చిరపరిచితులే. ప్రతి ఆదివారం ఆయన ఆశ్రమ సేవ చేస్తూ ఉంటారు. అందర్నీ ఆప్యాయంగా పలకరించడం, వారి యోగక్షేమాలు కనుక్కోవడం, మందులు మాకులు ఇవ్వడం ఆయన క్రమం తప్పకుండా చేస్తారు. ఆయన మాలో ఒక్కడు అన్నారు దయానందంగారు. ఆశ్చర్యంగా చూసింది దమయంతి. ఇద్దరు వృద్ధులను దత్తత తీసుకుని వారికి నెలకు అయ్యే ఖర్చు మొత్తం ఆయనే కడతారు దయానందంగారు చెప్తున్నారు. కృష్ణమూర్తి తనకేనాడూ ఈ విషయాలు చెప్పలేదు. అది గోరంత చేసి కొండంతగా చెప్పుకునే ఈ రోజుల్లో వృద్ధుల్ని దత్తత తీసుకుని వారి సేవ చేయడం నిజంగా ఎంత గొప్ప మనస్సు! మనస్సులోనే కృష్ణమూర్తిని అభినందించింది. ఆ ముసలామెను ఎక్కడో చూసినట్లుగా ఉంది. ఆమె పేరు సావిత్రమ్మగారు. 80 ఏళ్ళామెకు. నలుగురు కొడుకులు. పెద్దాయన హైదరాబాదు, రెండో ఆయన బెంగుళూరు, మూడో ఆయన చెన్నైలో ఉంటారు. నాలుగో ఆయన ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత. ఈ ఊళ్ళోనే ఉంటారు. మొదటి ముగ్గురు తలో 3 నెలలు చూస్తారు. ఈ వయస్సులో ఆమె ప్రతి 3 నెలలకు సిటీ మారుతూ ప్రయాణం చేయవలసిందే. నాలుగో ఆయన తన వాటా 3 నెలలు ఈ ఆశ్రమంలో ఉంచుతాడు. ఆయనకు ఒక్కడే కొడుకు. ఈ ఉత్తమ ఉపాధ్యాయుడు వృద్ధాప్యంలో ఇక్కడికి రావలసిందే అన్నారు దయానందంగారు. ఇప్పుడర్థమైంది దమయంతికి. ఆమె తన ఇంటికి 4 ఇళ్ల అవతల ఉండే సుందరం మాస్టారు తల్లి అని. ఆ తల్లి భర్త పోతే 4 ఇళ్లల్లో పాచి పని చేసుకుని, నీళ్లు మోసి, రాత్రిళ్ళు ఇంటింటికి తిరిగి అన్నం తెచ్చి ఈ నలుగుర్నీ పెంచి పోషించి పెద్దవాళ్ళని చేసింది. ఆమె నవమాసాలు మోసి కని పెంచినందుకు ఈ విధంగా ఆశ్రమం పాలు చేశారు. ఆ తల్లి కూడా ఒక్కొక్కళ్ళని 3 నెలలు మించి నవమాసాలు నేను మోయలేను అని 3 నెలలకే దించేసుకుని ఉంటే, లేదా కని అనాథాశ్రమం వాకిట్లో వదిలేసి ఉంటే, అమ్మ గర్భాశయానికి, అమ్మ పాలకి, ఆలనా పాలనకి, అమ్మ పెట్టిన గోరుముద్దలకి, అమ్మ కష్టానికి, త్యాగానికి ఈ విధంగా వెలకెట్టే రుణం తీర్చుకుంటున్న వీళ్ళు మనుష్యులా? దమయంతి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కృష్ణమూర్తిగారు వెళ్ళిపోదాం పదండి అకస్మాత్తుగా అంది దమయంతి. మరి ఈ బత్తాయిలు అందరికీ ఇవ్వొద్దా? కృష్ణమూర్తి అడిగాడు. దమయంతి మాట్లాడలేదు. దమయంతి ముఖ కవళికలు తను ఊహించినట్లుగా మారడాన్ని అతను గమనించాడు. తనకు కావలసింది అదే. దయానందం గారికి కృతజ్ఞతలు చెప్పి ఆటో ఎక్కారు ఇద్దరూ. దారి పొడుగునా ఒక్కమాట మాట్లాడలేదు దమయంతి.
ఇల్లు రాగానే ఆటో దిగుతూ అంది. Thank you కృష్ణమూర్తిగారూ! నా సమస్యకు ఓ చక్కని పరిష్కారం చూపారు. అమ్మ రుణం తీర్చుకునే అవకాశం నాకు ఒక్కదానికే ఇచ్చినందుకు మా అన్నయ్యలకు, అక్కయ్యలకు ఈ రోజే కృతజ్ఞతలు తెలియచేస్తా. అమ్మ నాతోనే ఉంటుంది. Once again thanks. ఓ దృఢ నిర్ణయానికి వచ్చిన దానిలా ముందుకు నడిచింది దమయంతి. అమ్మను నేనే దత్తత తీసుకుంటా దృఢంగా అనుకుంది. కథ సమాప్తం.